అందరికీ నమస్కారం. telugu voice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ అమ్మ నీ గర్భానికి కారణం ఎవరు అంటున్న కొడుకు. సాయంత్రం ఆఫీసు నుండి వచ్చిన భర్తతో ఏవండి అంటూ చేతికి డాక్టర్ రిపోర్ట్స్ ఇస్తూ ఇప్పుడు రెండవ నెల నడుస్తుంది అని చెప్పింది మీనా భర్తతో. ఏంటి మీనా ఇది అంటూ రిపోర్ట్స్ చూసి షాక్ అయ్యాడు సుమన్. భార్య కడుపుతో ఉందంటే సంతోషించాల్సిన భర్త అంత షాక్ అవ్వడానికి కారణం కడుపుతో ఉన్నది భార్య కాదు, తల్లి పద్మావతి. 45 సంవత్సరాల వయసులో, అది మా నాన్నగారు చనిపోయి దాదాపు 20 సంవత్సరాలయ్యింది. ఇప్పుడు అమ్మ గర్భవతి అవ్వడమేంటి అన్నాడు సుమన్. మొదట నాకు కూడా అనుమానం వచ్చింది, కానీ నా ఫ్రెండ్ డాక్టర్ సుధకు రిపోర్ట్స్ పంపించాను. తను కన్ఫర్మ్ చేసి రెండవ నెల నడుస్తుంది అని చెప్పాకే మీకు చెబుతున్నాను అనింది మీనా. వెంటనే సుమన్ గది నుండి బయటికి వచ్చి, అమ్మా, మీనా చెప్పింది నిజమేనా? నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరు? ఈ వయసులో ఇదొక్కటే మిగిలిందా? కాస్తైనా సిగ్గుందా నీకసలు? నేను నలుగురిలో తలెత్తుకుని ఎలా తిరగగలను? బంధువులు చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు? ఆఫీసు వాళ్లకు నేనేమని సమాధానం చెప్పాలి? ఇంటి పరువును గంగలో కలిపావు. కోపంతో గట్టిగా కేకలు వేస్తున్నాడు కొడుకు సుమన్. ప్రభావతమ్మ త్వరలో ఇంకొక బిడ్డకు తల్లి కాబోతుంది. వాళ్ళ ఇంట్లో మళ్ళీ చిన్నపిల్లాడి ఏడుపులు వినపడబోతున్నాయి. ఈ శుభవార్త తెలిసినప్పటి నుంచి సుమన్ కోపంగా అరుస్తున్నాడు. సుమన్ మరియు మీనా వివాహమయ్యి 2 సంవత్సరాలవుతుంది. గదిలో మీనా ఈ విషయం భర్తతో చెప్పినప్పుడు సుమన్ చాలా కోప్పడ్డాడు. కానీ మీనాకి ఇందులో అంత కోప్పడవలసిన విషయం ఏముందో అర్థం కాలేదు. కానీ భర్త కోపం ముందు ఏమీ మాట్లాడలేకపోయింది. మౌనంగా భర్త కోపంగా చెబుతున్న మాటలు వింటుంది. అసలు సమాజంలో తలెత్తుకోలేనంత తప్పు ఏం జరిగిందని అంతలా భర్త కోప్పడుతున్నాడో అర్థం కావట్లేదు తనకి. సుమన్ వయసు 26 సంవత్సరాలు. సుమన్కు ఒక చెల్లి కూడా ఉంది, పేరు స్నేహ. మీనా అత్తగారి మామగారి పెళ్లి చిన్నతనంలోనే అయ్యింది. సుమన్ తల్లిపైన కోపంగా ఉన్నా మీనాకి అత్తగారి మీద సానుభూతి ఉంది. అత్తయ్య దగ్గరగా వెళ్ళి ఏమన్నా తినాలనిపిస్తుందా అని అడగాలనుకుంది. కానీ భర్త ముందు ఏమీ మాట్లాడలేకపోయింది. తనకు పెళ్ళయ్యి ఇంటికి వచ్చినప్పటి నుండి అత్తగారు తనను కూతురిలా చూసుకున్నారు. మీనా కూడా అత్తగారంటే ప్రేమగా ఉండేది. అలాంటిది భర్త నోటి నుండి అత్తగారి గురించి ఈ మాటలు వినడం కష్టంగా ఉంది. స్కూల్లో క్యాషియర్గా పనిచేసిన రాఘవయ్య గారు సుమన్కు 5 సంవత్సరాల వయసులో ప్రమాదవశాత్తు చనిపోయారు.
ఆదుకునేవారు ఎవ్వరూ లేరు. అందుకే సుమన్ తల్లి ఆ బాధ్యతలు తీసుకుంది. పిల్లలిద్దరినీ బాగా చదివించాలని, ఇద్దరికీ ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలనుకుంది. కానీ ప్రభావతి పెద్దగా చదువుకోలేదు. అందుకే దగ్గర్లోని దేవాలయంలో ఉదయమే పనంతా చేసి ఆ తర్వాత స్కూల్లో ఆయాగా పనిచేసేది. సాయంత్రానికి ఇంటికి చేరేది. జీతం చాలా తక్కువ. కానీ కొడుకును కూతురును అదే స్కూల్లో చదివించుకుంటూ ఆ జీతంలోనే బ్రతికేవారు. పిల్లలిద్దరూ ఎప్పుడూ చదువులో ముందుండేవారు. రోజులు గడుస్తున్నాయి. సుమన్కు 16 సంవత్సరాలు నిండాయి. ఇప్పుడు కాలేజీ వెళ్లడం ప్రారంభించాడు. అమ్మాయి 10వ తరగతి చదువుతుంది. ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాడు సుమన్. ప్రభావతమ్మ మంచితనం వలన ఆవిడకు స్కూల్లో తెలిసిన టీచర్లు డబ్బు సహాయం చేశారు. సుమన్ ఇంజనీరింగ్ అయిపోయింది. ఉద్యోగంలో చేరాడు. కొడుకుకు ఉద్యోగం వచ్చిందని పెళ్లి చేసింది తల్లి. కోడలు మీనా. మీనాను కూతుర్లా చూసుకునేది ప్రభావతి. తల్లి తండ్రులకు ఒక్కగానొక్క కూతురు మీనా. తల్లి సంవత్సరం క్రితం చనిపోయింది. అందుకే ఒంటరిగా ఉన్న మీనా తండ్రి ప్రతీ నెలా కూతురి ఇంటికి వచ్చి వారముండి వెళ్ళేవాడు. అన్నయ్య గారు, ఒక్కరే ఎలా ఉండగలరు? మీరు ఇక్కడే ఉండిపోండి అని చాలాసార్లు ప్రభావతి చెప్పింది. కానీ మీనా తండ్రి ఒప్పుకునేవారు కాదు. మీనా కూడా ఇంట్లో అందరితో బాగా కలిసిపోయింది. ప్రతిరోజు మీనా అత్తయ్యతో కలిసి టిఫిన్, భోజనం వండేది. అందరూ సంతోషంగా హాల్లో కూర్చొని తినేవారు. కానీ ఈరోజు ఇల్లంతా నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. భర్తకు నచ్చజెప్పడానికి మీనా సుమన్ దగ్గరగా వెళ్ళింది. ఏవండి, ఒకసారి నా మాట వినండి. ఈ సమయంలో అత్తయ్య గారిని బాధపెట్టకండి. ఆవిడతో మాట్లాడి అసలు విషయం తెలుసుకోండి అనింది. భార్య మాటలకు సుమన్ మొహం కోపంతో ఎర్రబడింది. ఎవరితో ఏమీ మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అన్నాడు కోపంగా. అలాగే నువ్వు నా భార్యవి కాబట్టి నేను చెప్పినట్టు నడుచుకో అన్నాడు. నేను సుమన్ భార్యనే, కానీ అత్తయ్య తరపున ఎందుకు మాట్లాడకూడదు అని భర్తతో చెప్పాలనుకుంది మీనా. కానీ భర్త కోపం ముందు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. అత్తయ్య పైన కోప్పడే సమయం కాదు, ఒకసారి అత్తయ్య గారితో మాట్లాడదామంటూ భర్తను ఇంకోసారి అడిగింది. సరే అంటూ సుమన్ గది నుండి బయటికి వచ్చాడు. అప్పుడే మీనా స్నేహను పిలిచింది. నన్ను ఒంటరిగా వదిలేయ్ వదినా అనింది స్నేహ. ఎందుకంటే తల్లి గర్భం దాల్చిందని స్నేహ కూడా తల్లిపై కోపంగా ఉంది. కానీ చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయిన ఇద్దరు పిల్లలను పెంచి ఇంత ప్రయోజకులను చేసిన తల్లి ఎలాంటి తప్పు చెయ్యదనే నమ్మకం ఇద్దరి మనస్సులో ఉంది. కానీ అసలు కారణం ఎవ్వరికీ అంతుబట్టటం లేదు. హాల్లో తలదించుకుని కూర్చుంది ప్రభావతమ్మ.
ఎదురుగా సుమన్ కూర్చున్నాడు. తన పక్కనే మీనా నిలబడింది. అత్తయ్య ముఖాన్ని చూస్తుంటే మీనకు చాలా ఇబ్బందిగా ఉంది. అత్తయ్య మొహంలో కల తగ్గిపోయింది. కళ్ళ కింద నలుపుతనం ఎక్కువయ్యింది. పాపం, కొడుకు తిట్టాడని ఎక్కువగా ఏడ్చినట్టుగా ఉంది అనుకుంది మీనా. అంతలో, అమ్మా, ఇప్పటికైనా అసలు కారణం చెబుతావా లేదా అడిగాడు సుమన్. ఇన్ని సంవత్సరాలలో సుమన్ ఎప్పుడూ తల్లితో ఇలా మాట్లాడలేదు. ప్రస్తుతానికి నేనేమీ చెప్పలేను. నేను ఎలాంటి తప్పు చెయ్యలేదు అనింది తల్లి. ఏదన్నా చెప్పగలిగే పని చేశావా నువ్వు? ఇప్పుడు ఆఫీస్లో నా స్నేహితులకి నా ముఖం ఎలా చూయించాలి? నలుగురిలో తల ఎత్తుకోలేనంత పని చేశావు అన్నాడు సుమన్. భర్త మాటలు వింటూ మీనా కాసేపు భర్త వైపు చూస్తుంది, కాసేపు తన అత్తయ్య వైపు చూస్తుంది. నా వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, నేను ఎలాంటి తప్పు చెయ్యలేదు అనింది తల్లి. ఆఫీసు వెళితే స్నేహితులుంటారు, మీనా పుట్టింటి వాళ్ళుంటారు, స్నేహ స్నేహితులుంటారు. వాళ్ళందరికీ ఏమని సమాధానం చెప్పగలము? ఆలోచిస్తుంటేనే సిగ్గుతో తల కొట్టేసినట్టుంది అన్నాడు సుమన్ కోపంగా. కొడుకు ఇలా మాట్లాడడం చూసి ప్రభావతమ్మకు కళ్ళ నుండి నీళ్లు కారుతున్నాయి. మీనా అత్తయ్య వద్దకు వెళ్ళి వెంటనే అత్తయ్య భుజంపై చెయ్యి వేసి భరోసాగా నిలబడింది. ఇలాంటి పని చేస్తావని కలలో కూడా ఊహించలేదు. నాన్న మరణించాక రెండవ పెళ్లి చేసుకోకుండా చిన్న వయసులోనే ఇద్దరు పిల్లల బాధ్యత భుజంపై వేసుకున్నావు. నిన్ను చూసి ఎంతో గర్వంగా ఉండేది. అలాంటి నువ్వు ఇలాంటి పని చేస్తావని కలలో కూడా ఊహించలేదు. నీకు నిజంగా పిల్లలని కనాలనుకుంటే ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు కదా. ఛీ, నా తల్లివని చెప్పుకోవటానికే సిగ్గుగా ఉంది. ఇక నీతో నాకు ఎటువంటి సంబంధమూ లేదు. నేను నా ఇష్టప్రకారం జీవిస్తాను. స్నేహ తన ఇష్టమొచ్చినట్లుగా తనుంటుంది. ఇక కుటుంబ గౌరవ మర్యాదలు అంటూ గొప్పలు చెప్పుకోకు అన్నాడు సుమన్. కొడుకు అంత చులకనగా మాట్లాడినందుకు ప్రభావతికి కన్నీళ్లు ఆగడం లేదు. కాసేపటికి కన్నీళ్లను తుడుచుకుంటూ, అయితే సరే, నా వలన నువ్వు బాధపడనవసరం లేదు. నేను మా గ్రామానికి వెళ్ళిపోతాను అనింది తల్లి. ఇప్పుడు ఈ విషయం గ్రామంలో కూడా తెలియాలా? అంత అవసరం లేదు అంటూ సుమన్ గదికి వెళ్ళిపోయాడు. రోజులు గడుస్తున్నాయి. మునుపటిలా ఇంట్లో సంతోషాలు కరువయ్యాయి. కొడుకు కూతురు తల్లితో మాట్లాడడం మానేశారు. ఎక్కువ గదిలోనే ఉండేవారు. ఒకవేళ ఇంట్లో ఒకరినొకరు ఎదురుపడినా తల్లిని దోషిగా చూసేవారు. ఈ పరిస్థితుల్లో ప్రభావతికి తోడుగా ఎవరన్నా ఉన్నారంటే అది కోడలు మీనా మాత్రమే. రోజూ అత్తయ్యను పనులు చెయ్యనిచ్చేది కాదు. అడిగి మరీ ఏదన్నా కావాలంటే వండి పెట్టేది. మునుపటిలా అత్తయ్య హుషారుగా ఉండలేకపోతున్నారని గమనించింది మీనా.
అత్తయ్యను సంతోషంగా ఉండేటట్లు చూసుకునేది. కానీ సుమన్కు మీనా తల్లి సేవ చేయటం ఇష్టముండేది కాదు. అందుకే సుమన్ ఇంట్లో ఉన్నప్పుడు అత్తయ్య వద్దకు వెళ్ళేది కాదు మీనా. సుమన్కు తల్లి మీద అనుమానం, కోపం రోజురోజుకు పెరుగుతున్నాయి. అసలు అమ్మ కడుపులో బిడ్డకు తండ్రి ఎవరు? రహస్యంగా ఎవరినైనా పెళ్లి చేసుకుందా అని ఆలోచించేవాడు. ఒకసారి మీనాతో ఇలా అన్నాడు. మీనా, ఒక విషయం అడుగుతాను, తప్పుగా అనుకోకు. అమ్మ కడుపులో బిడ్డకు కారణం ఎవరనుకుంటున్నావు అని అడిగాడు. అత్తయ్య తప్పు చెయ్యరని నాకు నమ్మకం. ఎలాంటి సందర్భంలో ఆవిడకు ఆ నిర్ణయం తీసుకోవలసి వచ్చిందో త్వరలోనే నిజం బయటపడుతుంది. మీరు అత్తయ్య గురించి తప్పుగా ఆలోచించకండి అన్నది మీనా. అది కాదు మీనా, మా అమ్మ మీ నాన్న అంటూ ఆగిపోయాడు సుమన్. చీచీ, కళ్ళు పోతాయి. అత్తయ్య గారు దేవతండి. నిజంగా ఆవిడకు అలాంటి చెడు ఆలోచన ఉంటే మామయ్య గారు పోయినప్పుడే రెండో పెళ్లి చేసుకుంటుంది కదా. అత్తయ్య ఏదో సమస్యలో ఉందనిపిస్తోంది అన్నది మీనా. రోజులు గడుస్తూ గడుస్తూ 7 నెలలు పూర్తయ్యాయి. ఒకరోజు ప్రభావతి ఆరోగ్యం ఉన్నట్టుండి పాడయ్యింది. కాళ్ల వాపులు, వాంతుల కారణంగా ప్రభావతి చాలా నీరసంగా కనపడుతోంది. తల్లి ఇంత అనారోగ్యంగా ఉన్నా కొడుకు కూతుళ్ల మనసు అస్సలు కరగలేదు. ఒకరోజు మీనాకు తన తండ్రి ఫోన్ చేసి, మీనా, కొద్ది రోజులు నువ్వు అల్లుడుగారు మన ఇంటికి రండి అన్నాడు. అత్తయ్యను ఈ పరిస్థితిలో వదిలి ఎలా రాగలను అన్నది మీనా. నీ మతిపోయిందా ఏంటి? నీకంటూ ఒక జీవితం ఉందని మర్చిపోయావా? నువ్వు పిల్లలను కనాల్సిన సమయంలో అత్తయ్య పిల్లలను ఎత్తుకుంటావా అడిగాడు తండ్రి. నాన్నా, నాకు పిల్లలు పుట్టలేదని ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. పదే పదే ఆ మాట మాట్లాడకు. దేవుడు కరుణించినప్పుడు పుడతారు. ఈరోజు నా అత్తగారికి నా అవసరం ఉంది. ఆవిడను వదిలి నేను ఎక్కడికి రాను అన్నది మీనా. ఎల్లప్పుడూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రభావతిని ఎగతాళి చేసి మాట్లాడేవారు. ఒకసారి పక్కింటి ఆంటీ, ఏమ్మా మీనా, మీ అత్తయ్యకు ఈ వయసులో కాళ్లవాపులేంటి? ఇంత వయసొచ్చాక ఇలాంటి పనులేంటి అన్నది నవ్వుతూ. మా అత్తయ్య ఎలాంటి తప్పు చెయ్యదని మాకు నమ్మకముంది. మీ సంసారాలు మీరు చూసుకోండి అని సమాధానమిచ్చి మీనా లోపలికి వెళ్ళిపోయింది. పద్మావతి గదిలో ఒంటరిగా పడుకుంటుంది. అందుకే రాత్రిళ్ళు లేచి మీనా అప్పుడప్పుడు అత్తయ్యను గమనిస్తూ ఉండేది. ఒకనాడు సాయంత్రం బయట వాతావరణం చల్లగా ఉంది. వర్షం కురుస్తుందేమో అన్నట్టుగా ఉంది. వేడివేడి పకోడీలు వండితే అత్తయ్య ఇష్టంగా తింటుంది అనుకుంది మీనా. ఇప్పుడు సుమన్ ఆఫీసు నుండి వచ్చే టైం అయ్యింది. సుమన్ కూడా ఇష్టంగా తింటాడు. అదీ కాక ఇలా ఇంట్లో ఎవరికి వారే ఉండడం బాగోలేదు. అందుకే ఇవాళ అందరినీ ఒకేసారి భోజనానికి పిలిచి తల్లితో పాటు సుమన్ స్నేహలను మాట్లాడేట్టు చెయ్యాలనుకుంది మీనా.
ఇదంతా ఆలోచిస్తున్న మీనకు అత్తయ్య అరుపులు వినపడ్డాయి. అమ్మా మీనా, ఒకసారి గదిలోకి రావా అంటూ అత్తగారి కేకలు వినపడ్డాయి మీనకు. అత్తయ్యా అనుకుంటూ మీనా పరిగెత్తుతూ పద్మావతి గదిలోకి వెళ్ళింది. మంచంపై పద్మావతి కడుపు నొప్పి అంటూ కేకలు పెడుతోంది. గట్టిగా దేవుణ్ణి తలుచుకుంటుంది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి ఆవిడకు. అత్తయ్యను ఆ పరిస్థితుల్లో చూసిన మీనకు భయంతో కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఇప్పుడేం చెయ్యాలో తనకు అర్థం కావడం లేదు. ఇలాంటి సంఘటనలు తను ఎప్పుడూ చూడలేదు. అత్తయ్య వద్దకు వెళ్ళి చెయ్యి పట్టుకుని, చాలా నొప్పిగా ఉందా అత్తయ్య అని అడిగింది. మిమ్మల్ని ఇప్పుడే హాస్పిటల్ తీసుకువెళ్తాము, భయపడకండత్తయ్య, భగవంతుణ్ణి తలుచుకోండి అన్నది మీనా. వెంటనే మీనా సుమన్కు ఫోన్ చేసింది. చాలాసార్లు ఫోన్ చేసినా సుమన్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. భయపడిన మీనా స్నేహను పిలిచింది. స్నేహ, తొందరగా బయటికి రా, అత్తయ్య ఆరోగ్యం బాగాలేదు అంటూ పిలిచింది. ఈ మాట వినగానే స్నేహ భయంతో బయటికి వచ్చింది. ఏమైంది వదినా అడిగింది స్నేహ. హడావుడిలో మీనా ఏమీ సమాధానం చెప్పలేకపోయింది. అత్తయ్య ఆరోగ్యం బాగాలేదు, మీ అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అనింది. ఇద్దరూ పరిగెత్తుతూ తల్లి గదికి వెళ్లారు. తల్లిని చూసి స్నేహ ఏడవడం మొదలుపెట్టింది. మీనా స్నేహ తలపై చెయ్యి పెట్టి అమ్మకు ఏమీ కాదు అనింది. వెంటనే స్నేహ వదినను హత్తుకొని ఏడవడం మొదలుపెట్టింది. నేను చాలా పెద్ద తప్పు చేశాను వదినా, అమ్మతో 6 నెలలుగా మాట్లాడలేదు, నన్ను కనేటప్పుడు కూడా ఇలాగే బాధపడింది కదా అంటూ ఏడవడం మొదలుపెట్టింది. అమ్మకేమీ అవ్వదుగా, మునుపటిలా నాతో మాట్లాడుతుందంటావా చెప్పు వదినా అంటూ ఏడుస్తుంది స్నేహ. అంతలో పద్మావతి స్నేహను దగ్గరగా పిలిచింది. స్నేహ తల్లి చేతిలో తలపెట్టి చిన్న పిల్లలాగా ఏడవడం మొదలుపెట్టింది. స్నేహ, అమ్మ దగ్గరే ఉండు, నేను ఆటో తెస్తాను అంటూ ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీనా ఆటో తీసుకొచ్చింది. ఎలాగోలా స్నేహ మీనా కలిసి పద్మావతిని హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆటోలో వెళ్తున్నప్పుడు ఒక ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి విషయం చెప్పమని మీనాకు చెప్పింది పద్మావతి. పద్మావతిని హాస్పిటల్లో అడ్మిట్ చేసి అత్తగారిచ్చిన నెంబర్కు ఫోన్ చేసి విషయం చెప్పింది మీనా. కాసేపట్లో ఆ అజ్ఞాత వ్యక్తి హాస్పిటల్ చేరుకున్నాడు. అందరూ కలిసి పద్మావతిని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. రిపోర్ట్ చూసి ఇంకా డెలివరీ టైం అవ్వలేదు కదా అనింది డాక్టర్. డెలివరీ కష్టమవుతుంది అనుకుంటూ వెంటనే ఐసీయూకి తీసుకెళ్లారు.
ఇక ఇటు కాసేపటికి ఇంటికి చేరుకున్న సుమన్ ఇంట్లో ఎవరూ లేకపోవటంతో కంగారు పడ్డాడు. వేరే తాళంతో ఇంటి తలుపులు తెరిచి లోపలికి వెళ్ళి భార్యకు ఫోన్ చేయాలని తన జేబు నుండి ఫోన్ తీశాడు. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది. వెంటనే ఫోన్ ఛార్జింగ్ పెట్టాడు. మీనా నుండి 30 మిస్ కాల్స్ చూసి భయపడిపోయాడు. వెంటనే మీనాకు ఫోన్ చేశాడు. ఏవండి, శుభవార్త, అత్తయ్య గారికి ఆడపిల్ల పుట్టింది అంటూ భర్తతో చెప్పింది మీనా. తండ్రి ఎవరో తెలియని బిడ్డ గురించి చెబుతున్నావా? అందులో శుభవార్త ఏముంది? అయ్యో, హాస్పిటల్కి వస్తే నిజం మీకే తెలుస్తుంది అన్నది మీనా. కాసేపటికి సుమన్ తల్లి ఉన్న గదికి వెళ్ళాడు. అక్కడ మీనా స్నేహతో పాటు ఉన్న వ్యక్తిని చూసి ఆగిపోయాడు. అంతలో పద్మావతి సుమన్ను దగ్గరగా పిలిచి, బాబు సుమన్, ఈరోజైనా మీకు నిజం తెలియాల్సిందే. మీ చిన్నతనంలో ప్రమాదవశాత్తు మీ నాన్నగారు చనిపోయారని చెప్పాను. కానీ అది అబద్ధం. నువ్వు 5వ ఏటలో ఉన్నప్పుడు మీ నాన్న స్కూల్లో క్యాషియర్గా పనిచేశారు. స్కూల్లో జరిగిన అవకతవకల వల్ల చాలా డబ్బు దొంగలించబడింది. మీ నాన్న క్యాషియర్ కాబట్టి మీ నాన్నే దొంగలించారని మీ నాన్నను పోలీసులకు అప్పగించారు స్కూల్ యాజమాన్యం. పోలీసులు మీ నాన్నను కోర్టులో ప్రవేశపెట్టారు. న్యాయస్థానం మీ నాన్నకు 20 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. ఈ మధ్యే మీ నాన్న జైలు నుంచి విడుదలై వచ్చారు. మన బంధువులు కూడా మీ నాన్న దొంగ అన్నారు. మీ నాన్నగారు జైలు నుంచి విడుదలైన తర్వాత మీకు విషయం చెప్పాలనుకున్నాను. కానీ దేశమంతా ఏమనుకున్నా పర్వాలేదు, కడుపున పుట్టిన పిల్లలు తనని అసహ్యించుకుంటే భరించలేను అన్నారు మీ నాన్నగారు. అందుకే ఈ విషయం మీకు తెలియకూడదని ఇన్ని రోజులు దాచాము. కానీ ఈ బిడ్డ వలన నన్ను తప్పుగా అనుకోకూడదని విషయం చెబుతున్నాను. ఈ బిడ్డకు తండ్రి మీ నాన్నగారే అనింది పద్మావతి. వెంటనే తండ్రిని హత్తుకున్నాడు సుమన్. ఆ తర్వాత తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా క్షమించమ్మా, నిన్ను తప్పుగా అనుకున్నాను అన్నాడు. నీకు నాపైనే కోపం కదా? పిల్లలు పుట్టలేదని బాధపడుతున్న మీరిద్దరూ ఈ పాపను కంటికి రెప్పలా కాపాడుకుంటారని మీ ఇద్దరికీ అప్పజెప్పి వెళ్తున్నాను. పాపను బాగా చూసుకోండి, లేకపోతే నా ఆత్మ శాంతించదు అనింది. పక్కనే కూర్చున్న భర్తను చూసి నవ్వుతూ, కళ్ళ వెంట నీరు రానివ్వకండి, ఇక నుండి కొడుకు కూతురుతో కలిసి ఉండండి, స్నేహకు మంచి సంబంధం చూసి పెళ్లి చెయ్యమని చెప్పింది. మీనా, నా కుటుంబాన్ని నీకే అప్పజెప్పి వెళ్తున్నాను అన్నది పద్మావతి. అత్తయ్య, ఈ పాపను సొంత పాపలా చూసుకుంటాము, కానీ మమ్మల్ని వదిలి వెళ్ళే మాట మాట్లాడకండి అన్నది మీనా.
అంతలోనే తల్లి చలనం లేదని గ్రహించిన సుమన్ పరిగెత్తుతూ వెళ్ళి డాక్టర్ని తీసుకువచ్చాడు. పద్మావతిని పరీక్షించిన డాక్టర్ పద్మావతి ఇక లేదు అన్నారు. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Telugu voice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.